Veleru గ్రామము, మండలం కూడా వేలేరే. ఈ పాఠశాల అత్యున్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి ఒక పాఠశాల ఇది. ఇక్కడ పూర్వము భారత ప్రధాని అయినటువంటి పివి నరసింహారావు గారు ఇక్కడ చదువుకున్నటువంటి పాఠశాల ప్రైమరీ స్టేజీలో. నేను ఈ పాఠశాలకు వచ్చి 8 మాసాలు అవుతున్నది. వచ్చినటువంటి సందర్భంలో పిల్లలలో కొంత క్రమశిక్షణ రాహిత్యం ఉన్నది. ఆ క్రమశిక్షణ రాహిత్యాన్ని తొలగించి పిల్లల ఇంటికి వెళ్ళి వాళ్ళను ప్రతిరోజు వాచ్ చేసుకుంటూ తరగతి ఉపాధ్యాయులతో మంచి సత్సంబంధాలు ఏర్పరచుకునే విధంగా ఎవ్రీ పర్సన్కు, ఎవ్రీ స్టూడెంట్కు ఫోన్ రెగ్యులర్గా రాని వాళ్లకు ఫోన్ పోయేటువంటి విధంగా క్లాస్ టీచర్లతో సమావేశం ఏర్పరిచి వాళ్ళను సంసిద్ధులుగా తయారు చేయడం జరిగింది. ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో ఆ సబ్జెక్ట్ టీచర్తో మీటింగ్స్ పెట్టి వాళ్ళను కొంత మన సాధ్యమైనంత వరకు అతనిలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని వెలికితీసే ప్రయత్నం చేయడం జరిగింది. మరి దాంతో నేడు మన పాఠశాలలో ఎస్ఎస్సి రిజల్ట్ ఈ మునుపెన్నడు విధంగా రానటువంటిది మండల్ టాపర్స్ 9.7 రావటం జరిగింది. మేము ఊహించింది 10/10 ఊహించాము, కానీ 9.7 రావటం జరిగింది. వాళ్ళు పల్లా సాహిత్య, పల్లా సాహిత్య అని చెప్పి ఇద్దరికి వచ్చినాయి. ఇంకా కూడా సౌజన్య అనేటువంటి అమ్మాయికి ఆమె కూడా 9.3 వచ్చినాయి. ఇంకా చాలామందికి 8.5 ఇలా రావటం జరిగింది. మాకు సంతోషంగా ఉంది. కాకపోతే 84% వచ్చింది. 38 టోటల్ అపియర్ అయితే 32 పాస్ కావడం జరిగింది. ఆ 6 మెంబర్స్ కొందరు ఇంగ్లీష్లో ఫెయిల్ కావడం జరిగింది. మరి నేను కూడా ఈ పాఠశాలలో పూర్వము 1 to 10 ఇక్కడ అభ్యసించినటువంటి వాడిని. మా పిల్లలు కూడా, నాకున్నటువంటి ముగ్గురు పిల్లలు కూడా ఈ పాఠశాలలో చదివినటువంటి వాళ్ళే, అందరూ సెటిల్ అయ్యారు. మరి నేను కూడా ఈ పాఠశాలకు లాస్ట్ మూమెంట్లో ఈ పాఠశాలను ఎన్నిక చేసుకుని రావటం జరిగింది. పాఠశాలను మంచి నేను చదువుకున్నప్పటి లెక్క ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ పాఠశాలను కొంత మార్పు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను. ఇట్టి ప్రయత్నము సఫలీకృతం అవుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పాఠశాల నుంచి వెళ్ళి చాలామంది ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు, ఆ తర్వాత ఇంజనీర్సు, డాక్టర్సు, ప్రధానోపాధ్యాయులు నావాలే చాలామంది ఉద్యోగస్తులు ఇక్కడి నుంచి తయారు చేసినటువంటి ఈ పాఠశాల, ఈ ఊరు గడ్డ, దీన్ని ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక సంఘటన ఇది. అందుకని మరి భావి భారత పౌరులకు, మన విద్యార్థి విద్యార్థులకు తల్లిదండ్రుల యొక్క ప్రేరణతోటి పాఠశాలను అభివృద్ధి చేయాలంటే ముఖ్య పాత్ర తల్లిదండ్రులు వహించాలి. అందుకని మేము తరచుగా తల్లిదండ్రుల సమావేశం పెడుతున్నాం. పెట్టి పిల్లల్ని బాగుపరచాలని చెప్పి, రెగ్యులర్గా బడికి పంపాలని చెప్పి, వాళ్ళకి చదువు రాకుంటే కూడా సబ్జెక్ట్ టీచర్లు ప్రధానోపాధ్యాయులతో కాంటాక్ట్ ఉండి నేర్చుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే మరి మాకు కూడా ప్రభుత్వం నుంచి వేతనాలు తీసుకొని మా కుటుంబాలను మేము కాపాడుకుంటున్నాం కాబట్టి మీ కుటుంబాలను కూడా మరి ఇలా చెప్పి మీరు కాపాడుకోవాలని చెప్పి నేను మీ అందరికీ వేలేరు గ్రామ ప్రజలను కోరున్నది ఏమనగా, మా పాఠశాల యొక్క రిజల్ట్ను చూసి వెంటనే తక్షణమే స్పందించి మీ పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలలకు తోలకుండా ప్రభుత్వ పాఠశాలకు తోలించే విధంగా మీ ఇంట్లో చర్చించుకుని మీ యొక్క డబ్బులను ఆదా చేసుకుని చదువు రాని పక్షంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుని కానీ విషయ ఉపాధ్యాయుని కానీ తప్పకుండా మీరు నిలదీసి అడిగి మీ పిల్లలకు చదువు చెప్పించుకునేటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. ఎందుకనగా మేము ప్రభుత్వ వేతనం తీసుకుంటూ వేతన జీవులం మేము. మరి మాకు కూడా కొంత భయం ఉండాలంటే మీ ద్వారా మాకు కొంత ప్రేరణ కావాలి. ప్రైవేట్ పాఠశాలలో వెళ్ళి మీరు విపరీతమైనటువంటి డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ, పుస్తకాలకు డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ, మరి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది సంగతి అనేటువంటిది మీకు తెలుసు, మాకు తెలుసు. అయినా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో మనకు 9.7 రావటం జరిగింది. మరి మీది ప్రభుత్వ పాఠశాల అయినంత మాత్రాన తక్కువ చూడకుండా మరి ప్రైవేట్ పాఠశాలలో రావాలి కదా, మరి ఎందుకు రాలేకపోయింది? అందుకని నేను ప్రశ్నిస్తున్నాను. తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలో మీరు జాయిన్ చేయించాలి. ఇక్కడి నుంచెల్లే మీ యొక్క పిల్లవాని యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఉచిత పుస్తకాలు, ఉచిత నోట్బుక్లు, ఉచిత దుస్తులు మేము ఇవ్వటం జరుగుతున్నది. ఉచిత దుస్తులు ఇస్తూ మరి ఇందులో ఈ పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయ బృందము ఒక్కొక్కరు రెండు రెండు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో చేసి ఉన్నారు. మంచి విషయ నిష్ణాతులు. సబ్జెక్ట్ పరంగా వాళ్ళు దైనందిన కార్యక్రమాల్లో పాల్గొంటూ కూడా బయట ఉండేటువంటి నూతన పోకడల దృష్ట్యా సబ్జెక్టుకు అన్వయించి చెప్పటంలో మంచి నిష్ణాతులు. వాళ్ళ ద్వారానే, నా ద్వారా కాదు. నేను ఎంత మంచిగా పనిచేసినప్పటికీ ఉపాధ్యాయ బృందం సక్రమంగా లేకుంటే ఈ రిజల్ట్ సాధించలేము. అయినా కూడా ఉపాధ్యాయ బృందంతో నేను సమిష్టి కృషితోటే ఇక్కడ మాకు మండల్ టాపర్గా రావటం జరిగింది. కాబట్టి ప్రజలందరినీ కోరేది ఏమనగా, తప్పనిసరిగా మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. ప్రైవేట్ పాఠశాలలు వద్దు, ప్రభుత్వ పాఠశాలలు ముద్దు అనేటువంటి ఒక నినాదంతో తప్పనిసరిగా మీరు చేర్పిస్తారని, చేర్పించి మీ యొక్క రిజల్ట్ చూపెడతారని, మీరు మాకు ప్రేరణకర్తలు కావాలని చెప్పి దయచేసి సవినయంగా కోరుతూ పాఠశాలలో మునుపటి స్ట్రెంతును కాపాడాలని చెప్పి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.